హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Maguva Saree Collections. కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఈ వీడియోలో నేను చూపించే కలెక్షన్ వచ్చేసి మనకి పార్టీ వేర్ శారీస్ అండి. ఈ వీడియోలో చూపించే ప్రతి శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 599 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. 599 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది వచ్చేసి డోలా సిల్క్ ఫ్యాబ్రిక్లో వచ్చేస్తుంది. ఇది బ్లాక్ అండ్ వైట్ కలర్ కాంబినేషన్లో వచ్చేసిన శారీ అండి. శారీ లుక్ వైజ్ అయితే చాలా బాగుంది. లైక్ మనకి ఇలా టోటల్ ఫ్లోరల్ ప్రింట్లో ఇచ్చేసారు. ఇదంతా white colour printing, base colour వచ్చేసి బ్లాక్ కలర్లో వచ్చేస్తుంది. ప్యూర్ బ్లాక్లో వచ్చేస్తుంది. Only black and white colour combination. Borders వచ్చేసి ఇలా కడ్డీ స్టైల్ బార్డర్స్ అనేది హైలైట్ చేశారు. ఇలా మనకి డిఫరెంట్గా బార్డర్ అనేది ఇచ్చేసారు. మిడిల్ పార్ట్ అంతా ఇలా వచ్చేస్తుంది. అండ్ స్మాల్ సైజ్లో బార్డర్ అనేది హైలైట్ చేశారు పైన సైడ్. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. లీఫీ స్టైల్ ప్రింటింగ్ అనేది ఇచ్చేసారు. ఇది పళ్ళు పార్ట్. పళ్ళు నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ పెట్టేసుకోండి. అండ్ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 599 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. మీకు ఆల్మోస్ట్ హోల్సేల్ ప్రైజెస్ అండి. ప్రైజెస్ చాలా రీజనబుల్గా ఉంటాయి. మీరు కంపేర్ చేసి తీసుకోవచ్చు, నో డౌట్. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. దీనిలో కలర్స్ ఏమి లేవండి, only black and white colour. Next one వచ్చేసి ఇవన్నీ 2 2 పీసెస్, సింగిల్ పీసెస్ మాత్రమే ఉన్నాయి. ఇది వచ్చేసి సింగిల్ పీసే, 2 కలర్స్ ఉన్నాయండి దీనిలో. టోటల్ ఇలా మనకి ప్రింటింగ్ అండి. ఇదంతా ఫాయిల్ ప్రింట్తో హైలైట్ చేశారు. శారీ లుక్ ఇలా వచ్చేసింది. లుక్ వైజ్ అయితే చాలా బాగుంది. లైక్ మనకి పింక్ షేడ్ టైప్లో ఇచ్చేసారు. బార్డర్స్ వచ్చేసి వైన్ షేడ్. శారీ లుక్ ఇలానే ఉంటుందండి. ఇది వచ్చేసి కింది సైడ్ బార్డర్, ఇలా ఫ్లోరల్ టైప్లో గ్యాప్ బార్డర్స్ అనేది హైలైట్ చేశారు. ఇది వచ్చేసి షోల్డర్ బార్డర్ చాలా బాగుంది. ప్రింటింగ్ కూడా మనకి టోటల్ ఫాయిల్ ప్రింట్ అనేది డిజైన్ చేశారు. లైక్ లహరియా ప్యాటర్న్ టైప్లో ఉంది. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ పెట్టేసుకోండి. అండ్ పళ్ళుకి వచ్చేసి ట్యాజిల్స్ ఇచ్చేసారు. సేమ్ వచ్చేస్తుంది, ట్యాజిల్స్ అనేది ఇచ్చేసారు. ఇది బ్లౌజ్ అండి, వైన్ షేడ్లో వచ్చేసింది. మంచి సీక్వెన్స్ వర్క్తో డిజైన్ చేశారు. హ్యాండ్ పర్పస్ మిడిల్ పార్ట్ అంతా ఇలా వచ్చేస్తుంది. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 599 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. 599 ఫ్రీ షిప్పింగ్ అండి.
దీనిలో గ్రే కలర్ అండి, గ్రే కాదు blue shade, grey and blue mixed shade టైప్లో ఉందండి. కలర్ కాంబినేషన్ లైక్ మనకి బ్లాక్కి రిలేటెడ్గా ఉంది, బ్లాక్ మాత్రం కాదు. ఇలా వచ్చేస్తుంది. చిన్న చిన్న పార్టీస్కి, అకేషన్స్కి బాగుంటాయండి. కంఫర్టబుల్ మెటీరియల్, జర్నీ పర్పస్ కూడా యూజ్ చేయొచ్చు, చాలా బాగుంటుంది. నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ పెట్టేసుకోండి. సేమ్ డిజైన్ అనేది వచ్చేస్తుంది, గ్యాప్ బార్డర్స్తో హైలైట్ చేశారు. ఇది వచ్చేసి shoulder border and blouse, dark maroon షేడ్లో బ్లౌజ్ ఇచ్చేసారు. అండ్ ప్రైస్ వచ్చేసి 599 free shipping. Next one అండి, ఇది వర్లీ ఆర్ట్లో వచ్చేసింది. మంచి పర్పుల్ షేడ్ అండి. టోటల్ వర్లీ ఆర్ట్ అనేది డిజైన్ చేశారు. కలర్ కాంబినేషన్ బాగుంది. మనకి జెరీ వీవింగ్ బోర్డర్స్ అనేది హైలైట్ అవుతుంది. టోటల్ ఇలా మనకి వర్లీ ఆర్ట్ అనేది వచ్చేస్తుంది మిడిల్ పార్ట్. అండ్ బోర్డర్స్ అండి, ఇలా జెరీ వీవింగ్ బోర్డర్స్ అనేది హైలైట్ చేశారు, గోల్డెన్ జెరీ వీవింగ్. ఇది వచ్చేసి కింది side border same golden zari వీవింగ్లోనే వచ్చేస్తాయి. ఇవన్నీ వీవింగ్ బార్డర్సేనండి. మంచి గోల్డ్ జరీ వీవింగ్లో హైలైట్ చేశారు. మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసి డోలా సిల్క్ టైప్లో ఉంటుంది, లైక్ మనకి కాటన్ మిక్స్ టైప్లో ఉంటుంది. ఇది బ్లౌజ్ అండి, ఇది పళ్ళు పార్ట్. ప్రైస్ వచ్చేసి 599 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. 599 ఫ్రీ షిప్పింగ్ అండి. సింగిల్ శారీ కూడా మీకు హోమ్ డెలివరీ ఉంటుంది, ఫ్రీ షిప్పింగ్లోనే వచ్చేస్తుంది. నెక్స్ట్ వన్, ఇది కూడా పర్పుల్ షేడ్లో వచ్చేసిన బ్యూటిఫుల్ శారీ. టోటల్ మనకి ఇలా క్రీపర్ స్టైల్ ప్రింటింగ్ అనేది హైలైట్ చేశారు. అండ్ బోర్డర్స్ వచ్చేసి లైక్ మనకి గోల్డ్ టైప్ కాకుండా లైక్ సిల్వర్ మిక్స్ లాగా ఉంటుంది. ఇలా వచ్చేస్తాయి బోర్డర్స్. డిఫరెంట్ స్టైల్ బోర్డర్స్ అనేది హైలైట్ చేశారు ఈ శారీలో. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది వచ్చేసి బ్లౌజ్ అండ్ పళ్ళు అండి. పళ్ళు ఇలా వచ్చేస్తుంది, ఈ స్టైల్లో పళ్ళు ఇచ్చేసారు. ప్రైస్ వచ్చేసి 599 free shipping, 599 free shipping అండి. And cash on delivery option లేదండి, ఆన్లైన్ పేమెంటే చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ వన్ అండి, ఇది కూడా పర్పుల్ షేడే, డార్క్గా ఉంటుంది, లైక్ మనకి బ్రింజాల్ షేడ్ టైప్లో ఉంటుంది. టోటల్ ఇలా ముగ్గు స్టైల్ ప్రింటింగ్ అనేది హైలైట్ చేశారు. బార్డర్స్ వచ్చేసి కడ్డీ స్టైల్లో ఇచ్చేసారు. అండ్ కింది సైడ్ బార్డర్స్ వచ్చేసి మనకి సీక్వెన్స్ వచ్చేస్తుంది. మిడిల్ పార్ట్ అంతా ఇలా ముగ్గు డిజైన్ అనేది హైలైట్ చేశారండి. షోల్డర్ బార్డర్ వచ్చేసి ఇలా కడ్డీ స్టైల్లో ఉంటుంది. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ పెట్టేసుకోండి. And border నైట్ 8:30కి లైవ్ ఉంటుందండి డైలీ. మనకి న్యూ స్టాక్ అనేది లైవ్లోనే ఫస్ట్ చూపించడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు లైవ్కి జాయిన్ కండి. మంచి కలెక్షన్ అనేది మీకు లైవ్లోనే ఫస్ట్ చూపించడం జరుగుతుందండి. ఇది బ్లౌజ్, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. ప్రైస్ వచ్చేసి 599 ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ వన్ అండి. ఈ ఫ్యాబ్రిక్ అన్నీ సేమ్ అండి, సేమ్ స్టైల్ ఫ్యాబ్రిక్ వచ్చేస్తుంది. డోలా సిల్క్లోనే వచ్చేస్తుంది ఫ్యాబ్రిక్. సాఫ్ట్గా ఉంటుంది, కంఫర్టబుల్ మెటీరియల్ అండి, చాలా బాగుంటుంది. ఇలా different style printing like Kalamkari టైపులోనే వచ్చేసింది ప్రింటింగ్, ఇలా వచ్చేసింది. అండ్ బార్డర్స్ వచ్చేసి జెరీ వీవింగ్ బార్డర్స్ అండి. ఇవి జెరీ వీవింగ్ బార్డర్స్లో హైలైట్ చేశారు. శారీ మిడిల్ పార్ట్ అంతా ఈ డిజైన్ వచ్చేస్తుంది. ఆఫ్ వైట్ కలర్ షేడ్ పై మనకి ఇలా ప్రింటింగ్ అనేది వచ్చేసింది. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. మీకు గిఫ్ట్ పర్పస్ కూడా చాలా బాగుంటాయండి. ఇది బ్లౌజ్, సారీ పళ్ళు and blouse part. And next one same off white and మనకి బ్లాక్ కలర్ ప్రింటింగ్ అండి. ఇది కూడా కొంచెం డిఫరెంట్ స్టైల్లో ప్రింటింగ్ అనేది హైలైట్ చేశారు. ఇలా వచ్చేస్తుంది. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ పెట్టేసుకోండి. అండ్ ప్రైస్ కూడా ఓన్లీ 599 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. మిడిల్ పార్ట్ అంతా ఈ డిజైన్ వచ్చేస్తుంది. జెరీ వీవింగ్ బోర్డర్స్తో హైలైట్ చేశారు. ఇలా వచ్చేస్తాయి బోర్డర్స్. ఇది పళ్ళు అండి. పళ్ళు చాలా బ్యూటిఫుల్గా ఇచ్చేసారు పళ్ళు. And blouse part. Price వచ్చేసి 599, 599 ఫ్రీ షిప్పింగ్. మీకు సింగిల్ శారీ కూడా హోమ్ డెలివరీ ఉంటుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి సేమ్ మనకి 599 శారీస్ అండి. ఇవి ప్లెయిన్ శారీస్. దీనిలో ఓన్లీ 3 కలర్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. అండ్ దీనిలో మనకి ఎక్కువ కాస్ట్లో కూడా ఉన్నాయండి. లైక్ మనకి వాటికి రెడీమేడ్ బ్లౌజ్ అనేది వచ్చేస్తుంది. అండ్ క్వాలిటీ కూడా హెవీ క్వాలిటీ ఉంటుంది. ఇది ప్యూర్ జార్జెట్లో వస్తుంది, లైట్ వెయిట్ ఉంటుంది. ఇలా మనకి కట్ వర్క్ బోర్డర్స్ అనేది హైలైట్ చేస్తారు. పింక్ కలర్ బోర్డర్స్ అండి. Baby pink shade, dark pink షేడ్లో బోర్డర్స్ అనేది హైలైట్ చేస్తారు. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. సేమ్ ఉంటుంది మనకి, ఓన్లీ పింక్ కలర్ ప్లెయిన్. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. సేమ్ బ్లౌజే ఇచ్చేస్తారు, కాంట్రాస్ట్ ఏమి రాదు. ఇలా వచ్చేస్తుంది హ్యాండ్ పర్పస్, సేమ్ డిజైన్.
మంచి సీక్వెన్స్ వర్క్ అండ్ ఎంబ్రాయిడరీ వర్క్తో హైలైట్ చేసిన బ్యూటిఫుల్ బ్లౌజ్ పీస్ అండి. ఇది వచ్చేసి శారీ అండ్ బ్లౌజ్. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓన్లీ 599 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. మీకు ఆల్మోస్ట్ 650 బిలో అయితే ఎవరు సేల్ చేయట్లేదండి. మన దగ్గర మాత్రమే 599లో ఉంది. మీరు బయట రేట్స్ కంపేర్ చేసుకోవచ్చు, no doubt. And next one, ఇది బ్లూ షేడ్ టైప్లో వచ్చేసిందండి. లైక్ కలర్ ఏంటో బ్లూ షేడ్, బ్లూలో డార్క్ షేడ్, చాలా బాగుంది కలర్ కాంబినేషన్. ఇలానే వచ్చేస్తుంది. అండ్ బోర్డర్స్ అండి, సేమ్ మనకి కట్ వర్క్ బోర్డర్సే హైలైట్ అవుతాయి. అండ్ దీని బ్లౌజ్, ఇది వచ్చేసి దీని బ్లౌజ్ అండి. సేమ్ కలర్లో మనకి వర్క్ బ్లౌజ్ అనేది డిజైన్ చేశారు. అండ్ నెక్స్ట్ వన్ అండి, సేమ్ డిజైన్లో నెక్స్ట్ వన్, ఇది వైన్ షేడ్ అండి. వైన్ షేడ్ ఇలా వచ్చేస్తుంది శారీ లుక్ అండ్ బ్లౌజ్. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ పెట్టేసుకోండి. అండ్ ప్రైస్ కూడా ఓన్లీ 599. ఈ వీడియోలో చూపించిన ప్రతి శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 599 అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి లైక్ మనకి లహరియా ప్యాటర్న్ టైప్లో లైన్స్ డిజైన్ అనేది హైలైట్ చేశారు. మిడిల్ పార్ట్ అంతా ఇలా బంచెస్ టైప్లో ఫ్లోరల్, ఇది మనకి ఫాయిల్ ప్రింట్ అండి. ఇదంతా వచ్చేది నార్మల్ ప్రింట్, ప్యూర్ జార్జెట్లో వచ్చేస్తుంది. అండ్ బోర్డర్, షోల్డర్ బార్డర్, కింది సైడ్ వచ్చేసి cut work borders. Sari look వచ్చేసి ఇలా ఉంటుంది. దీనిలో బల్క్ స్టాక్ ఉందండి. ఈ కలర్ కాంబినేషన్లో బల్క్ స్టాక్ ఉంది. దీనిలో కలర్స్ ఏమీ లేవు, సింగిల్ కలర్ బ్రింజాల్ షేడ్ అండి, dark brinjal shade, beautiful colour combination. నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ పెట్టేసుకోండి. అండ్ ప్రైస్ కూడా ఓన్లీ 599 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. ఇది బ్లౌజ్ అండి. దీనికి కూడా మనకి foil print and normal print కూడా ఇచ్చేసారు. ఇది పళ్ళు పార్ట్ ఇలా వచ్చేస్తుంది, బ్యూటిఫుల్ పళ్ళు. This is sari pallu and blouse. ఇది బ్లౌజ్. ప్రైస్ వచ్చేసి 599 ఫ్రీ షిప్పింగ్. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ పెట్టేసుకోండి. ఓకే అండి, thank you for watching.